నీ హృదయం సరిగ్గా ఉంటే, దేవుని ఎదుట నీవు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వాడవైతే, రెండే రెండు మాటలు నీకేం కావాలనో రెండే రెండు మాటలు నువ్వు చెప్పినా వెను వెంటనే సమాధానం నీ దగ్గరకు వస్తుంది. హల్లెలూయా. గోడ వైపు తిరిగిన హిజ్కియా ఏ దీర్ఘకాల ప్రార్థన చేశాడు? గోడ వైపు తిరిగిన హిజ్కియా ఏ రెఫరెన్స్లు చెప్పాడు? గోడ వైపు తిరిగిన హిజ్కియా ఏ ఏ చరిత్రలను జ్ఞాపకం చేసుకున్నాడు రా నాయన? ఏం లేదు, రెండే రెండు మాటలు. నైనా నేను నీ సన్నిధిలో ఎట్లా బ్రతికానో నేను చెప్పుకోవాల్సిన అవసరం ఆ దమ్ముండాలండి. నేను ఎట్లాగా బ్రతికానో, ఎలా జీవించానో నేను చెప్పుకోవాల్సిన అవసరం లే. నేను అలాంటోడిని, నేను ఎలాంటోడిని, నేను అంతా, నేను ఇంత, నేను వద్దు. నీకు ఏదన్నా మరుగైతే కదా నేను చెప్పుకోవాలి. ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆ రెండు మాటలే మరణ శాసనాన్ని కొట్టేసాయి. స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఆయుష్ను పొడిగించాయి, జవాబును తీసుకుని వచ్చాయి, క్షేమంగా అతను బ్రతికే వేదికని ఏర్పాటు చేశాయి. నేను అనేది ఏంటంటే, ఏదైనా మనం అడిగే ముందు మొదట మనల్ని మనం చూసుకో.